Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించేదే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణువు అంశ అవతారాలే. ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కోసం ముక్తి మార్గాన్ని ప్రసాదించేవే. దశావతారాల అర్థ పరమార్థాల్ని మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదుగాక ఉండదు. ఈ విశేషాల్ని ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు మనకి వివరించడం జరుగుతోంది. మరిన్ని విశేషాల్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ద్రౌపదిని శ్రీకృష్ణుడు ఎలా కాపాడారు అనేది ఒకసారి తెలుసుకోవాలనుందండి.
శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణ అనేటువంటి తత్వమే చాలా నిరతిశయమైనటువంటి ఆనందతత్వం అంటే. అందుకనే కృష్ణ భగవానుడి యొక్క నామమే అత్యద్భుతం. అటువంటి కృష్ణతత్వంలో ఆయన్ని నమ్ముకున్నటువంటి ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో మరి పాండవుల పక్షాన ఏదైతే జూదంలో తన భార్యను పెట్టాడో ధర్మరాజు, అక్కడ ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్ ధ్రువాణి తిర్మతిర్మమ. ఎక్కడైతే యోగీశ్వరుడు కానీ, ఎక్కడైతే ధర్మమని, ఎక్కడైతే శరణాగతి పలుకుతారో అక్కడ పరమాత్మ అనుగ్రహిస్తాడు. మరి ద్రౌపదిని కాపాడడంలో ఆంతర్యం ఏమిటి అంటే, కృతం జన్మలో ద్రౌపది ఎవరు? సాక్షాత్తు ఆ యొక్క పరమాత్మకి సోదరి. అటువంటి ద్రౌపది వస్త్రాపహార సమయంలో ఆ కృష్ణుణ్ణి అనేక రకాలుగా స్తోత్రాలు చేసింది. విశ్వ ప్రపంచాన్ని రక్షించగలిగేటువంటి ఓ శ్రీకృష్ణ, నన్ను ఈ సమయంలో నీవు కాపాడు, నీవు తప్ప నాకు శరణాగతి లేదు అని శరణాగతి ఎప్పుడైతే పలికిందో ఆమె ధర్మం రూపంలో శ్రీకృష్ణుడు వస్త్రాలను ఇవ్వటం జరిగింది. ఆ ధర్మమే శ్రీకృష్ణుడికి వస్త్రం రూపంలో వచ్చి ద్రౌపదిని కాపాడటం. ఆయన ఎంత చీర లాగితే అంత చీర వస్తూనే ఉంది. అది చూసినటువంటి కౌరవ భార్యలందరూ కూడా, కౌరవుల యొక్క భార్యలందరూ ఆ కలర్సు ఆ చీరలన్నీ చూసి ఇది ఇంకా ఎక్కడా దొరకదు, ఇవన్నీ ప్యాక్ చేయండి అన్న. ఎలా అయితే ద్రౌపది యొక్క వస్త్రం తీసేశారో అలానే ఆ వచ్చిన చీరంతా కూడా మాయమైపోయింది. అందరూ కట్టుకుని ఆ చీరలు ఎంతో అందంగా కౌరవుల యొక్క భార్యలందరూ కూడా ఈ వస్త్రాపహరణంలో వచ్చినటువంటి చీరలన్నీ ప్యాక్ చేసి తీసుకున్నారు, బ్రహ్మాండంగా కట్టుకుని కూర్చున్నారు.
ఇక్కడ ధర్మాన్ని నాశనం చేసి అధర్మంగా ఒక స్త్రీని అంతమంది సభలో, నిండు సభలో ఆమెని అన్యాయంగా వంచించి ఆ రకంగా చేసినటువంటి ఆ సమయానికి ధర్మం ఇక్కడ రక్షిస్తే అక్కడ ఆ ధర్మం తర్వాత ఎలా అయితే వీళ్ళు అధర్మాన్ని చేశారో ఆ చీరలు కూడా అలానే మాయమైపోయాయి. అందుకని వస్త్రాపహరణ సమయంలో ఆమె యొక్క ధర్మమే శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో రక్షణ చేయటం జరిగింది. అందుకనే ఎక్కడైతే యోగీశ్వరుణ్ణి, ఎక్కడైతే శ్రీకృష్ణ పరమాత్మను శరణాగతి పలుకుతామో అక్కడే విజయం కలుగుతుంది. ఆమెకు వచ్చినటువంటి సమయంలో అక్కడ ఆపదలో వారందరూ నమ్ముకున్న పాండవులు నమ్ముకున్నటువంటి ఎవరు పక్షపాతి అంటే శ్రీకృష్ణ పరమాత్మకే వారు శరణాగతి పలికారు. అటువంటి సమయంలో ద్రౌపదిని కాపాడటమే కాక పాండవుల పక్షాన నిలబడి సమస్తమైనటువంటి విజయాల్ని కలిగింప చేయటం కోసం కృష్ణుడే నిలబడ్డాడు. అసలు కృష్ణుడు లేకపోతే పాండవులకు విజయం ఎక్కడుంది? కాబట్టి సమస్తమైనటువంటి మహాభారతంలో కృష్ణుడే ప్రధాన పాత్ర. అందుకే లీలామానుష విగ్రహ రూపుడు. ఆ లీల అంటే పరమాత్మ చేసేది లీల. మానవులు కర్మల యొక్క జీవనం వల్ల ముందుకు సాగితే పరమాత్మ లీలల చేత ఈ యొక్క భారతమంతా కూడా జరగబడింది. అటువంటి ద్రౌపది అక్కడి నుంచి శ్రీకృష్ణ పరమాత్మ నమ్ముకోవటం, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. అంటే ధర్మం నమ్ముకున్న వాడికి కష్టం మిగిలిందా అండి అంటే చివరికి ధర్మమే గెలిచింది. అందుకనే ఎత్ర యోగీశ్వర కృష్ణో, ఎక్కడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉంటాడో, యోగీశ్వరులు ఉంటాడో, పుణ్యపురుషులు ఉంటాడో, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటాడో, పరమాత్మని పరిపూర్ణంగా విశ్వసించే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ధర్మం రూపంలోనే భగవంతుడు వాళ్ళని అనుగ్రహిస్తాడు అని చెప్పడానికి ఇక్కడ ద్రౌపది వస్త్రాపహరణం మనకు ఒక పెద్ద విశేషమైన సందర్భంగా చెప్పుకోవచ్చు.
మరి యుద్ధం సమయంలో శ్రీకృష్ణ రాయబారం అనేది ఎందుకు విఫలమైంది?
శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం సమయంలో వచ్చి కౌరవులందరితో కూడా మంతనాలు చేసి ఈ మహా యుద్ధాన్ని సంగ్రామం వల్ల కొన్ని లక్షల సైన్యాన్ని నాశనం కోరడం కన్నా మీరిద్దరి పక్షంలో ఎక్కడొక్కొక్కడ రాజీ పడి వారికి కావాల్సిందేముంది బావా, సమస్త లోకాల్లో ఒక భూమి మీద కావాల్సినంత రాజ్యంలో సగభాగం వారికి ఇస్తే వారి జీవనం వారు సాగిస్తారని కోరాడు. అసలు యుద్ధం లేకుండా శ్రీకృష్ణ పరమాత్మ ముందుకెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే అధర్మాన్ని ధర్మాన్ని సాధించుకోవడం కోసం అది అధర్మమైనప్పటికీ కూడా యుద్ధం చేయాలని కోరాడు. పరమాత్మ పాండవుల పక్షాన ఎప్పుడైతే రాయభారానికి వచ్చాడో అక్కడ కూర్చున్నటువంటి ధృతరాష్ట్రుడు కానీ విదురుడు కానీ కౌరవ సేన మొత్తం కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఎంతో గౌరవించి బ్రహ్మాండమైన ఆసనాలు వేసి వారికి బ్రహ్మాండమైనటువంటి యంత్రాల మీద కూర్చోబెట్టి ఆ స్వామివారిని వారు ఎంతో గౌరవంతో వారి యొక్క మంత్రాలు చేసినప్పటికీ వారు కోరుకున్నటువంటిది ఏమిటి అంటే చివరికి యుద్ధం. వారిలో ఉన్న పగ ఖచ్చితంగా వాళ్ళని జయించాలనే అనుకున్నారు కౌరవులంతా కూడా. అంటే ఎవరూ కూడా పరమాత్మ చెప్పినటువంటి మాటలకు ధర్మబద్ధమైనటువంటి కార్యానికి ముందుకు కాలుదువ్వలేదు. ఏది చెప్పినప్పటికీ కూడా గుడిరాజుగారు అన్నిటికీ ధృతరాష్ట్రుడు ఓహో నా కొడుకులు ఎంత అంటే అంతే అన్నాడు.
కాబట్టి ఆయన చెప్పింది అసలు యుద్ధ సమయంలో మనం చేయాల్సింది ఏమిటి, వాళ్ళకి కావాల్సిన రాజ్యంలో కొంత యుద్ధాన్ని మనం ఉపక్రమించి వారి రాజ్య భాగానికి మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్తే వారి జీవనం సాగుతుంది. ఈ యుద్ధానికన్నా మనం ఇంత లక్ష సైన్యాన్ని ముందు పెట్టి చేయటం కన్నా ఈ ముఖ్యమైనది ఏమిటి అంటే వారి జీవనం. మీరు ఆలోచించండి, ఈ యుద్ధం ఇంతవరకు అవసరమా అనేటువంటి విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినప్పటికీ దుర్యోధనుడు అన్నిటికీ కాలు దువ్వాడు. ఖచ్చితంగా యుద్ధం జరగాల్సిందే అన్నాడు. సరే తథాస్తు అన్నాడు. పరమాత్మ ఎన్ని చెప్పినప్పటికీ ఆ రాయభారం విఫలమవటానికి కారణం ఏంటంటే ధర్మం గెలవాలి అంటే అక్కడ రాయభారం విఫలం అవ్వాలి. రాయభారం విఫలం అవ్వలేదనుకోండి, అక్కడే మంతనాలు చేస్తే ఆ ధర్మం నిలబడేది. అందుకని ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి, ఏ యుగంలో అయినా ధర్మ సంస్థాపన కోసం ఆ కృష్ణుడు చేసే లీలే ఆ రాయబారం. ఆ రాయబారంలో వాళ్ళు ఖచ్చితంగా యుద్ధానికి కాలు దువ్వారు. యుద్ధానికి కాలు దువ్వితేనే వారితో యుద్ధం చేసి విజయం సాధించగలుగుతారు. అర్జునుడు కూడా సమస్త సైన్యాన్ని కూడా బలపరుచుకోవటం కోసం ఇటు చూస్తే ద్రోణాచార్యుడు, అటు చూస్తే భీష్మాచార్యుడు. సమస్త లోకాల్లో భీష్ముడికి ఎదురుందా అండి? భీష్ముడు ఎంత తన మరణాన్ని తాను కోరుకుంటే తప్ప జరగని వాడు భీష్ముడు. అటువంటి భీష్మాచార్యులు లాంటి వారు, ఇటువంటి ద్రోణాచార్యులు లాంటి వాడికి ఎదురుందా? అటువంటి బ్రహ్మాండమైనటువంటి లక్షల సైన్యంతో వచ్చిన దుర్యోధనుడు మామూలు స్థితిలో లేడటండి. వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఐదుగురైనటువంటి పంచపాండవుల సైన్యాన్ని పూర్తిగా మూసేస్తామనే అపారమైన నమ్మకంతోనే కృష్ణుడు చెప్పాడు, ఓ బావా, ఇది జరగదు, ఇది ఎంతవరకు యుద్ధానికి దారితీసేటువంటి ప్రక్రియ ఉంది తప్ప నీ యొక్క రాయభారం ముందుకు వెళ్ళదని చెప్పాడు. అంతకు పరమాత్మ తథాస్తన్నాడు, నీవు యుద్ధం కోరుకుంటే యుద్ధమే చేద్దాం అన్నాడు. కానీ అస్త్ర సన్యాసంలో ఆయన అస్త్రాలు వదిలేసి ఆయన యుద్ధంలో కావాలని అర్జునుడు కోరుకున్నాడు కృష్ణుడు. నీవు పక్కనుంటే చాలు, మాకు విజయం కలుగుతుంది. ఎక్కడైతే భగవంతుడు ఉంటాడో అక్కడే విజయం కలుగుతుంది, అంతే కదండి. కాబట్టి ఆయన పక్కన పెట్టుకునే బ్రహ్మాండమైనటువంటి భీకరమైన యుద్ధాన్ని చేశారు. ఆ భీకర యుద్ధంలో మరి 18 అక్షౌహిణీల సైన్యాన్ని మట్టు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. కొన్ని రాత్రి కొన్ని పగళ్ళు కూడా అర్జునుడికి కన్నా కూడా ముందే పరమాత్మ ఆలోచన చేశాట. అర్జునుడిచ్చే మాటల కన్నా పరమాత్మ నిద్రపోలేదట యుద్ధం అయ్యే వరకు. అందుకనే తన భక్తుల్ని రక్షించుకోవటం కోసం శ్రీకృష్ణ పరమాత్మ అన్ని రకాలుగా తాపత్రయపడతాడు. అందుకనే భక్తులు ఎవరైతే పరమాత్మ మీద సంకల్పం చేసి, చూడండి, మనం ఏదైనా సంకల్పం చేసినప్పుడు భగవతో బలేనా భగవతో వీర్యేన భగవతస్తే తేజస భగవతాన్ అనుగృహీతో భగవతాన్ అనుధ్యాతో భగవంతం ధ్యాత్వ భగవత్ కర్మ కరిష్యాం తద్ భగవాన్ అనుమంజిత అని మనం ఒక సాత్విక త్యాగాన్ని చేస్తాం. అంటే ఇదంతా భగవంతుడే చేయిస్తున్నాడు, భగవంతుడి వల్లనే జరుగుతోంది, భగవంతుడి కోసమే చేస్తున్నాం అని ఎప్పుడైతే మన సంకల్పాన్ని పరమాత్మ పాదాల దగ్గర పెడతామో అన్ని లీలలు ఆయన చేస్తాడు. కాబట్టి ఆ అపారమైనటువంటి నమ్మకం, ఆ విశ్వాసం, దాని మీద ధర్మబద్ధమైనటువంటి ఆలోచన భక్తుడు కలగాలి. అందుకనే పరమాత్మే సమస్తమైనటువంటి నాటకాన్ని పూర్తి చేసి మరి పాండవులకు విజయాన్ని చేకూర్చేంత వరకు ఆయన నిద్రపోకుండా భక్తుల్ని రక్షించడం కోసం భక్త రక్షకుడుగా తాపత్రయపడ్డాడు పరమాత్మ. ఈ సమస్తమైనటువంటి ఈ కౌరవ సైన్యాన్ని మట్టుపెట్టడంలో ఆయన చేసినటువంటి కృషి, ఆయనకున్నటువంటి పట్టుదల, ఆయనకి dharmam మీద, dharmam అంటేనే ధర్మ రక్షణ కోసం చేసేటువంటి ప్రతిపరిలో పరమాత్మ ముందుంటాడని చెప్పడానికి మనకి యుద్ధ వాతావరణం చూస్తే
అలాగే భగవద్గీతలో భగవానువాచ అనేటువంటిది వింటూ ఉంటాం. అంటే ఏంటండి అసలు, ఎందుకంటారు ఆ మాట?
సాక్షాత్తు భగవంతుడు చెప్పినటువంటి మాటలండి. ఇప్పుడు సంజయ్ ఉవాచ అంటే మనకి ఎట్లయితే అర్జునుడు చెప్పినట్టుగా, పార్వతి ఉవాచ అంటే పార్వతి చెప్పినట్టుగా మనం చెబుతాము. సాక్షాత్తు పరమాత్మే కొన్ని మాటలు చెప్పాడు. ఓ అర్జున, అర్జునుడికి మానసికంగా ఏమనిపించింది అంటే యుద్ధ సమయంలో అసలు ఈ యుద్ధ వాతావరణం చూస్తుంటే ఇటు చూస్తే గురువుగారు, ఇటు చూస్తే భీష్మాచార్యుల వారు, అసలు ఆయనకి ఎదుర్కొన్న యుద్ధం చేయడం ఎవడి వల్ల కాదు. అసలు వారు బాణ పరంపర వదిలితే ఒక వర్షము ఛాయలాగా అట్లాంటి బాణ పరంపరగా వేయగలిగేటువంటి వారు ఇటు చూస్తే సొంతవాడు, ఇటు చూస్తే బంధువులు, వీళ్లతో ఎలా నేను యుద్ధం చేయాలనేటువంటి మానసిక స్థితిని కోల్పోయాడు అర్జునుడు. స్వామివారు అందుకనే గీతా సారాంశం అంతా కూడా, గీతోపదేశం అంతా భగవత్ ఉవాచ అంటే భగవాన్ ప్లస్ ఉవాచ, భగవద్గీత అంటే భగవంతుడు గీసిన గీత. అందుకనే భగవంతుడు గీసిన గీతకి ఏమన్నా తేడా ఉంటుందండి? సమస్త లోకాల్లో చతుర్దశ భువనాల్లో ఆయన చేసే లీల కాబట్టి ఆయన చెప్పిన మాటకు ఎదురు లేదు. అందుకని అది భగవాను వాచగా చెప్పి అర్జునుడికి మానసిక స్థితికి ఆత్మవిశ్వాసాన్ని కల్పించి dharmam మీద ఇష్టత, బంధువు మీద ప్రీతి, వ్యామోహాన్ని తగ్గింపచేసి ఎవరైతే అధర్మానికి పాల్పడతారో వాడు సొంతవాడైనా గురువుగారైనా బంధువైనప్పటికీ దాని మీద యుద్ధం చేసి ధర్మస్థాపన చేయమన్నాడు. ఆ ధర్మస్థాపన కోసం నీవు ఎన్ని తప్పులు చేసినా అన్నిట్లో అనుమానం కలిగింది అర్జునుడికి. ఒకానొక సమయంలో ధర్మరాజును కూడా సంహారం చేస్తాను అని చెప్పాడు అర్జునుడు. ఎందుకు చెప్పాడు? సొంత అన్నయ్య కదా. అంటే ఒక విషయంలో ధర్మరాజు అర్జునుడికి ఒక మాట ఇచ్చి చేయకపోవటం వల్ల యుద్ధ వాతావరణంలో నేను అర్జునుడిని చంపాలి, కానీ నా సోదరుడు నేను ఎలా ఏం చేయగలనని చెప్పి పరమాత్మను అడిగితే పరమాత్మ చెప్పాడు, మరి ధర్మరాజును నువ్వు చంపడం అంటే యుద్ధం ఎలా సాగుతుంది? మీరిద్దరూ ఉన్న ఐదుగురిలో ఒకరికొకరు చంపుకుంటూ పోతే యుద్ధం సాగదు. కాబట్టి ఏకవచనంతో పిలవమన్నాడు. అన్నని చంపిన పాపం కలుగుతుందని ఏకవచనంతో ధర్మరాజును పిలిస్తే నీకు ఆ దోషం పోతుందని చెప్పి ఏకవచనంతో పిలిపిస్తాడు. అలాగే మరి అన్నయ్యని చంపిన పాపం ఉన్నటువంటి నేను బతకడం కష్టం, నేను బతకలేనని చెప్పాడు. మరి దానికి కూడా సొల్యూషన్ కావాలి కదా. కాబట్టి నీవు ఈ దోషం నుంచి నీవు బయటపడటం కోసం ఆయన్ని శరణాగతి పలకమన్నాడు. అలాగే ఎలా ఉందంటేనండి, ఈ మానసిక స్థితి అనేది ఆ యుద్ధ వాతావరణంకి వచ్చేసరికి అన్ని రకాలుగా కూడా అన్ని శక్తుల్ని కోల్పోయిన అర్జునుడికి తన ఆత్మవిశ్వాసాన్ని, భగవత్ మాయను, భగవత్ శక్తిని, భగవత్ ప్రభంజనాన్ని, భగవంతుడి యొక్క అంశని సంభూతంగా సంపూర్ణంగా ఆయనలో ప్రసరింపజేశాడు.
అదే
అందుకే నరుడు నారాయణుడు. నరుడెవరు అంటే అర్జునుడు, నారాయణుడు ఎవరు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. నరనారాయణుల యొక్క లీలే మహాభారత కథ. ఈ కథలో చాలా విశేషమైనటువంటి అంశాలు. సైంధవ మరణం. సైంధవుడికి తొందరపడి అర్జునుడు చెప్పాడు, సైంధవుడిని రేపు సాయంత్రం సూర్యాస్తమయంలో నేను సంహారం చేస్తా అన్నాడు. అసలు సైంధవుడు తల కింద పట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. సైంధవుడు తన తండ్రి దగ్గర బ్రహ్మాండమైన వరం తీసుకున్నాడు. ఒక్కసారి వాడి తండ్రి మహాతపస్సంపన్నుడు, సైంధవుడు తల కింద పడిందా 1000 ఒక్కలు అయిపోతుంది తల అన్నాడు. అది తెలిసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, ఓ అర్జున, నువ్వు తొందరపడ్డావు, నీవు సైంధవుని సంహారం చేయటం అంటే సూర్యాస్తమయ సమయంలో సామాన్య విషయం కాదని ఆ రాత్రి నిద్రపోలేదట పరమాత్మ. శ్రీకృష్ణుడు నిద్రపోలేదు, అర్జునుడు హాయిగా పడుకున్నాడు. తెల్లవారింది, భీకర యుద్ధం జరిగింది, సైంధవుని ఎదుర్కోలేకపోయాడు. సూర్యాస్తమయ సమయం అయిపోయేటువంటి సమయంలో ఆ భీకర యుద్ధంలో సైంధవుని సంహారం చేయకపోతే ఇచ్చిన మాట తప్పి ఈయన ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు అర్జునుడు. అర్జునుడు ప్రాణత్యాగం చేస్తే యుద్ధం ఎవరు చేస్తారు? ఆ సమయంలో అర్జునుడు కాపాడుకోవాలి, సైంధవుని సంహారం చేయాలంటే అప్పుడు సూర్యాస్తమయ సమయం అయిపోయి కొన్ని గడియల్లో ఇక సూర్యుడు అస్తమించే సమయంలో సైంధవుణ్ణి వాళ్ళు బలగాలు త్రిశకట వ్యూహాన్ని పెట్టి వెనక పెట్టుకున్నారు కౌరవులు సైంధవుణ్ణి. ముందు రోజు జరిగినటువంటి యుద్ధంలో సైంధవుడు తప్పించుకోవటం వల్ల ఆయన్ని బాగా వెనక పెట్టి యుద్ధం చేస్తే ఉదయం నుంచి చేసిన యుద్ధంలో ఒక్క పావువంతు కూడా యుద్ధం సాగలేదు, సైంధవుడు బ్రహ్మాండంగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే ఈయన సాయంత్రంలోపు సైంధవుడిని చంపకపోతే నేను ప్రాణత్యాగం చేస్తా అని చెప్పాడు. పరమాత్మ ఆయన తలుచుకుంటే ఆయనకి ఎదురే ఉందండి. అందుకనే ఆ లీల సూర్యాస్తమయ సమయంలో ఆయన సూర్య అస్తమయం అయిపోయింది అనేటువంటి ఆ ఛాయలు పడుతూ ఉండే సమయంలో సూర్య అస్తమయం అయిపోయినట్టుగా కనిపించింది. ఆ సమయంలో సైంధవుడు పల పైకెత్తి నుంచున్నాడు త్రిశకట వ్యూహం నుంచి. ఓ అర్జున, చూస్తున్నావే బాణం సైంధవుడి మీద అన్నాడు. పరమాత్మ ఆయన కాపాడటం కోసం మళ్ళీ ఒకసారి సూర్యాస్తమయం అయిపోయిందని లేచినటువంటి సైంధవుడి తల కింద పడకుండా నీవు దాన్ని ఆ తెలని ఆ పర్వతాల పై వరకు తన తండ్రి అక్కడ ఉంటాడో ఆ తండ్రి చేతిలో పడే వరకు యుద్ధం చేయమన్నాడు. అప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఒక బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు అర్జునుడు. ఆ అస్త్రంలో సైంధవుడు తల కింద పడకుండా యుద్ధం చేయాలి. ఆ సమయంలో సైంధవుడికి యుద్ధం చేసి, ఈ సైంధవుడు సూర్యాస్తమయం అయిపోయింది కదా అనుకునే సమయంలో మళ్ళీ సూర్యుడు పైకి రావడం మొదలుపెట్టాడు. అయ్యో ఇదంతా కూడా మాయలాగా ఉంది, ఇక్కడ సూర్యాస్తమయం అవ్వలేదు, ఆయన యుద్ధం ఇంకా ఆపలేదని అనుకున్నాడు అర్జునుడు. కొట్టనే కొట్టాడు సైంధవుడు తల. సైంధవుడు తల భూమి మీద పడకుండా అలా బంతితో ఆడినట్టుగా ఆ యొక్క బ్రహ్మాస్త్రం తీసుకెళ్ళి తన తండ్రి అక్కడ హిమాలయ పర్వతాల పైన, పర్వత శిఖరాల పైన ఆయన తపస్సు చేసే సమయంలో ఆయన ఒక వరం తీసుకున్నాడు. నా కొడుకు చెయ్యి తల భూమి మీద పడిందా, ఎవరైతే వాడిని చంపాలనుకున్నాడో వాడు 1000 తల 1000 ఒక్కలు అవుతుందన్నాడు, లేదా ఆ తల ఎవడి మీద పడుతుందో వాడు 1000 ఒక్కలు అయిపోవాలన్నాడు. చివరికి ఆ తల వచ్చి తన తండ్రి చేతిలో పడుతుంది. తండ్రి చేతిలో పడి ఆయన జపం చేసుకునే సమయంలో ఆ తల ఎక్కడి నుంచో వచ్చిందంటే, ఆయన జపం అర్ఘ వదులుదాం అనుకునే సమయంలో సూర్యాస్తమయ సమయంలో సాయంత్రం సంధ్యావందన సమయంలో ఏదో తల వచ్చి పడిందని చత్ అన్న పక్కన పెడతాడు. వెంటనే ఆ తల భూమి మీద పడుతుంది, 1000 ఒక్కలు తండ్రికి అవుతుంది. సైంధవుడు తండ్రి కూడా ఒకే అస్త్రానికి ఇద్దరు బలైపోయారు. అందుకని శ్రీకృష్ణ మాయ ధర్మాన్ని కాపాడటం కోసం పరమాత్మ తలుచుకుంటే జరగంది ఏదైనా ఉందా? అర్జునుడు ప్రాణత్యాగం చేయకుండా కాపాడలేదా? సమస్త సైన్యానికి నిలబడి ధర్మాన్ని కాపాడటం కోసం ఒకటా రెండా ఎన్నో ఆయన అస్త్రాల్ని శస్త్రాల్ని ఉపయోగించాడు. పరమాత్మ పాండవుల్ని రక్షించుకోవటం కోసం అర్జునుడి మీద వదిలేటువంటి భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు బాణ పరంపర మొత్తం కూడా అండి ఆయన రథం మీద వదిలారు. రథం దగ్ధమైపోవాల్సినటువంటి రథాన్ని తన బొటన వేలుతో కిందకు నొక్కి అలా యుద్ధమంతా అయిపోయిన తర్వాత అర్జున నీవు దిగు అని చెప్పి పైన ఉన్నటువంటి జెండా మీద ఉన్న ఆంజనేయ స్వామిని పైకి పంపించి ఒక్కసారి ఆ రథాన్ని కాలు మీద అలా కాలు తీసి వదిలేసేట, రథం దగ్ధమైపోయిందట. ఓ స్వామి ఏమిటి జరిగే వింత, మా రథం దగ్ధమైపోవటం ఏంటి ఇప్పుడు అంటే, ఈ రథం ఎప్పుడో దగ్ధమైపోయింది అర్జున, ఇది సామాన్యమైనది కాదు, నీ మీద భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడు బాణ పరంపరగా నీ మీద వదిలినవాడు వదలకుండా ఈ రథాన్ని దగ్ధం చేశారు. ఈ రథం అప్పుడు ఆ సమయంలో దగ్ధం అవ్వకుండా కాపాడింది ఎవరు? నేనే, అందుకే ఆ వేలు ఇప్పుడు తీశాను, ఆ రథం దగ్ధమైంది, దాని మీద ఆంజనేయ స్వామిని పంపించేశారు జెండా మీద కపిరాజుని అని పరమాత్మ తలుచుకుంటే భగవత్ రక్షణ కల్పిస్తాడు. అందుకనే భగవంతుని నమ్ముకుని ఎంతటి జీవితంలో ఎంతటి పెద్ద సమస్య అయినా యుద్ధం చేసుకుంటూ ధర్మంకెళ్ళి నిలబడిన వాడికి పరమాత్మ సహకరిస్తాడని చెప్పాడు. అందుకనే అన్ని సమస్యల్లో కూడా వాళ్ళు భగవంతుని నమ్ముకున్నారు. పంచపాండవులు ఇద్దరు ఐదుగురు కూడా కృష్ణుడి మాటను తప్పకుండా తూచా తప్పకుండా అన్ని రకాల విషయాల్లో కూడా ధర్మ సంబంధితమైన సంకటాల్లో కూడా పరమాత్మ చెప్పినట్టే విన్నారు. నారాయణాస్త్రం వస్తోంది, ఏం చేయాలన్నాడు భీమసేనుడు. బ్రహ్మాండంగా భీమసేనుడు ఈ గద పట్టుకుని నారాయణాస్త్రానికి ఎదురు నిలబడ్డాడు.
ఓ కృష్ణ, ఏం చేయమంటావు అన్నాడు. బావా, నారాయణాస్త్రానికి ఎదురెళ్ళకూడదు, మీరందరూ కూడా అస్త్రశస్త్రాలను వదిలేసి రథాల మీద దిగి మోకాళ్ళ మీద వంగమన్నాడు. ఎందుకంటే నారాయణాస్త్రం ఒక్కసారి వచ్చిన తర్వాత దానికి ఎదురనేది లేదటండి. అటువంటి నారాయణాస్త్రం రానే వచ్చే సమయంలో భీమసేనుణ్ణి ఆ రథం మించి ఒక్కసారి పరమాత్మ కిందకి నెట్టాడు. నెట్టేసరికి ఆయన గద పక్కకు పడిపోయింది, ఆయన కింద పడిపోయేశారు, పైనుంచి నారాయణాస్త్రం వెళ్ళిపోయింది. ఇంకొక విషయంలో కాసేపు ఆయన పైకున్నట్టుంటే భీమసేనుడిని తీసుకెళ్ళిపోయింది. అందుకని పరమాత్మ ప్రతి సన్నివేశంలో కూడా పాండవుల్ని తన బిడ్డల్లాగా రక్షించుకుంటూ ధర్మాన్ని నిలబెట్టడం కోసం, ధర్మ సంస్థాపన కోసం ఒక రాత్ర ఒక పగల అహోరాత్రులు ఆయన ఎంతో తాపత్రయపడ్డాడు. మరి ఈ పంచపాండవుల్ని ఎన్ని రకాలుగా కాపాడాడండి అంటే అసలు కృష్ణుడు లేనిదే మహాభారతమే లేదని చెప్పుకోవచ్చు. అటువంటి పరమాత్మ ఒక విషయంలో కాదండి, సమస్తమైనటువంటి అన్ని విషయాల్లో కూడా ఆయనకి పక్క నుండి నిలబడి ధర్మ సంస్థాపన చేయడానికి నిరంతరం కూడా భగవన్నామాన్ని వాళ్ళు స్మరణ చేసి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అంశలోనే ముందుకెళ్లారు. పాండవులు ఎవరో కాదు ఇంద్రుడే, మరి ద్రౌపది ఎవరో కాదు శచీదేవి అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఇంద్రుడు 5 స్వరూపాల్లో పంచపాండవులుగా ఆవిర్భవించేశారు. ఆ ద్రౌపది ఇంద్రుడి యొక్క భార్యగా శచీదేవి ద్రౌపదిగా ఆవిర్భావం చేసి చక్కగా బ్రహ్మాండమైన మహాభారతాన్ని కథ నడిపించడం జరిగింది.
అద్భుతం అండి. అలాగే భగవద్గీత అర్జునుడి వైరాగ్యాన్ని ఎలా పోగొట్టిందంటారు?
అర్జునుడు యుద్ధ సమయంలో ప్రతి వ్యవహారంలో కూడా అండి చూసినటువంటి, ఓ కృష్ణ, ఇక్కడ చూస్తే గురువుగారు, అక్కడ చూస్తే సోదరవర్గం, ఇక్కడ చూస్తే భీష్మాచార్యుడు. తనకు చదువు నేర్పినటువంటి గురువుల మీద మనం బాణం పెట్టడం అంటే అది న్యాయం కాదు. న్యాయాన్యాయాలు విచారిస్తూ ఆయన మనసుకి ఏది బాధ కలిగితే అక్కడ కృంగిపోయేవాడు. అప్పుడు పరమాత్మ చెప్పాడు, నీకు ఎక్కడ ధర్మాన్ని గెలిపించడం కోసం పరమాత్మ చెప్పాడు, ఇక్కడ నువ్వు విజయం కావాలి అంటే వాళ్ళకెళ్ళున్నటువంటి ద్రోణాచార్యుని భీష్మాచార్యుని నువ్వు ముందు అంతం చేయాలి. ముందు అసలు భీకరమైనటువంటి మహాశక్తిశాలి అయినటువంటి ద్రోణాచార్యుని నువ్వు సంహారం చేయకపోతే నీకు ఇక్కడ యుద్ధం ముందుకు సాగదు, మనం గెలిచే అవకాశమే లేదని చెప్పాడు. అప్పుడు ఈయన అసలు ఆ మానసికంగా వాళ్ళని చూసేసరికి సగం కృంగిపోయినటువంటి అర్జునుడికి అన్ని రకాలుగా హితోపదేశం చేశాడు. నీవు ఇహలోకంలో మనం నిలబడాలి అంటే నీవు యుద్ధం చేయక తప్పదు, మీరు గెలవాలి అంటే నేను చెప్పినట్టుగా నీవు యుద్ధం చేయాలి. మరి భీష్మాచార్యుని పడగొట్టడం సామాన్య విషయం కాదు కాబట్టి భీష్ముడు తన శరీరాన్ని భూమి మీద పడిపోయి తన మరణం తన చేతిలోనే ఉంది కాబట్టి ఆయన ధర్మరాజుని పంపిస్తాడు. వెళ్ళి నీ వెళ్ళి అసలు ఆ భీష్ముని అడగమంటాడు, ఓ తాతగారు, అసలు మేము మీ ముందు గెలవడం అనేది సామాన్య విషయం కాదు, అసలు మీ మరణం ఎలా కలుగుతుందో చెప్పమన్నాడు.
అప్పుడు భీష్ముడు చెప్తాడు, నన్ను పడగొట్టాలి అంటే సామాన్యమైన విషయం కాదు. నేను సూర్య అస్తమయ సమయంలో నా మీద ఏదైతే యుద్ధం చేస్తారో ఒకేసారి నేను తల దించినప్పుడు బాణ పరంపరగా నా మీద ఒక్కసారి బాణాలు విల్లులాగా వదలండి. వదిలినప్పుడు నేను ఆ బాణాల మీద పడుకుండిపోతాను, యుద్ధం చేయలేను. నేను ఎప్పుడు నా మనసుకు ఇష్టత కలిగితే అప్పుడే నేను ప్రాణం వదులుతానని చెప్పాడు భీష్ముడు. అలాగే ఆయన యుద్ధ సమయంలో తల వంచినటువంటి సమయంలో బాణాల మీద ఒక్కసారి బాణ పరంపరగా యుద్ధాలు వదులుతారు భీష్ముడి మీద. ఆ బాణాలు పరంపరగా ఒక్కసారి ఒక విల్లులాగా మొత్తం బాణాలు పడి ఆ బాణాల మీదే అంపశయ్యలాగా పడుకుని ఉంటాడు భీష్మాచార్యుడు. ఆయన కోరుకున్న సమయంలోనే ఆయనకి మరణం పొందేటువంటి వరం భీష్ముడికి ఉంది కాబట్టి ఆయన తర్వాత ఇక ద్రోణాచార్యుని కొట్టడం కోసం అశ్వత్థాముణ్ణి చచ్చిపోయాడనేటువంటి వార్త తెలిసినటువంటి ద్రోణాచార్యుడు మనం కొట్టేయొచ్చని శ్రీకృష్ణ పరమాత్మ తెలుసుకున్నవాడై అర్జునుడికి చెప్పాడు. ఓ అర్జున, నీ వెళ్ళి అశ్వత్థామ అనేటువంటి ఏనుగుంది, ఎవరి వైపు? కౌరవుల వైపు. ఆ ఏనుగు పేరు అశ్వత్థామ. అశ్వత్థామ హతః కుంజరహానం అన్నాడు. అమ్మో, నేను అశ్వత్థాముని చంపానని చెబితే మరి చంపకుండా చంపానని మన అధర్మం చెప్పలేం కదా, అది ఎలా అని అన్నాడు. మళ్ళీ అక్కడ కూడా నీకు మళ్ళీ ఇంకో ధర్మ సూక్తం చెబుతారు, అశ్వత్థామ హతహాని పెద్దగాను కుంజరహాని చిన్నగా చెప్పమన్నాడు. ఆ యుద్ధంలో ఆయన అక్కడికి వెళ్ళి ఆ ఏనుగుని సంహారం చేసి అశ్వత్థామ హతహ అన్నాడు. అది చూసిన ద్రోణాచార్యుడు ఒక్కసారి అస్త్రశస్త్రాలు వదిలేశాడు. వేసే బాణ పరంపరలో ద్రోణాచార్యుడు సంహారం చేశాడు. హతహ అని మళ్ళీ కుంజరహ అన్నాడు. అంటే అశ్వత్థామ అనేటువంటి ఏనుగుని నేను చంపేశానని నిదానంగా చెప్పేసరికి అప్పటి వరకు బ్రహ్మాండమైన యుద్ధం చేసేటువంటి ద్రోణాచార్యుడు ఒక్కసారి అస్త్రాలను వదిలేసేసరికి ఆయన మీద బాణం పరంపర చేసి ఆయన శిరస్సును ఛేదించి ఆయన సంహారం చేశారు. అలా ప్రతి సన్నివేశంలో ఉండి శ్రీకృష్ణ పరమాత్మ పక్క నుండి ఆ యొక్క పాండవుల యొక్క విజయం కోసం నిరంతరం తాపత్రయం చెంది ఆయన విజయం కలిగించాడు.
అద్భుతం అండి. ఇంకా ఇంకా వినాలి అని అనిపిస్తోంది, కానీ సమయాభావం వల్ల చాలా చక్కని విశేషాలు అందించడం జరిగింది. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి దశావతారాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.